ఫ్రెండ్స్, ఇప్పుడు మనం hampiలో ఉన్నాం కదా. hampiలో ఈ మనం 50 రూపాయల నోటు పైన ఈ ప్రదేశాన్ని చూడబోతున్నాం అనమాట. ఒక్కసారి చూడండి, ఇదే ప్రదేశం. చాలా మంది భారతదేశం మొత్తం కూడా ఎక్కడైనా మన ఈ నోటు పైన ఈ రథాన్ని చూడవచ్చు. ఇదే రథాన్ని ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను.
Monkey holding his baby monkey. Second thing, she feed the milk to the baby monkey.
అందరికీ నమస్తే, welcome to saisharma templevlogs. మనమైతే hampiలో ఉన్నాం. ఆల్రెడీ లాస్ట్ టైం మనం hampiలో విరూపాక్ష ఆలయాన్ని అయితే చూసాము. ఇప్పుడైతే మనం hampiలో విజయ విఠల టెంపుల్కి అయితే వచ్చేసాం. ఈ యొక్క ఆలయంలో చాలా విశేషాలు అయితే ఉన్నాయి. మనం చెప్పుకున్నట్లుగా ఇక్కడ మన నోటు అంటే ఇండియన్ కరెన్సీ నోటు పైన ఉండేటువంటి రథ చక్రాలు అంటే కోనార్క్ సన్ టెంపుల్లో ఒకటి ఉన్నది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ అనమాట. అలాగే ఇక్కడ సంగీత స్తంభాలు అంటే రాతి స్తంభాల పైన సరిగమప అనేటువంటి సంగీత ఆ శబ్దం వచ్చేటువంటి విధంగా ఆ యొక్క శబ్దాలు వచ్చేటువంటి విధంగా ఆ స్తంభాలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా విశేషాలు అయితే ఉన్నాయి ఆలయం లోపల. అవన్నీ కూడా మనం ఇప్పుడైతే చూసేద్దాం. చూస్తున్నారు కదా, వెనక కనిపిస్తున్న ఇదే చాలా పెద్ద ఆలయం. అలాగే ఇక్కడ కనిపిస్తున్నది ఇదేమో రథం అన్నమాట. రాతి చక్రాల రథం, రాతితో తయారు చేసిన ఏకశిల రథం. ఈ యొక్క వీడియోని మొత్తం అయితే చూసేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start our video. ఈ విజయ విఠల ఆలయానికి రావాలంటే మనం hampi నుంచి 8 కిలోమీటర్ల లోపలికైతే రావాల్సి ఉంటుంది. మనకి hampiలో విరూపాక్ష ఆలయం దగ్గర ఎవరిని అడిగినా కూడా మనకి చెప్తారనమాట. విరూపాక్ష ఆలయం దగ్గర నుంచి విజయ విఠల ఆలయానికి 8 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడే మనం విజయ విఠల సామ్రాజ్యంలోకి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఎంట్రన్స్ని కమాన్ ఏదైతే ఉందో దీన్ని తలారి గేట్ అంటారనమాట.
సో మనం విఠల ఆలయానికి వెళ్ళాలంటే రెండు రకాలుగా వెళ్ళొచ్చు. ఒకటి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఒకటి వచ్చేసరికి బగ్గీ అనమాట, ఎలక్ట్రిక్ వెహికల్. వెనక కనిపిస్తుంది కదా ఈ లైన్ అంతా కూడా దానికే 10 రూపీస్ తీసుకొని మనం వెళ్ళొచ్చు. జస్ట్ ఒక కిలోమీటర్లే ఉంటుంది. పార్కింగ్ ఏరియా నుంచి 1 కిలోమీటరే ఉంటుంది అనమాట. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూపిస్తాను చూడండి.
ఈ కార్ భలే ఉంది. బగ్గీతో పాటు ఇక్కడ ఇటువంటిది ఇది కూడా ఒకటి ఉందన్నమాట. మొత్తం రెండు ట్రక్కులుగా విభజించి జనాలను తీసుకెళ్తూ తీసుకొస్తుంది. ఇప్పుడు మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనం ఆన్లైన్ టికెట్ తీసుకోవచ్చు అనమాట. స్కాన్ చేసి మనం టికెట్ తీసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో టికెట్ తీసుకోవడం రాకపోతే పక్కనే కౌంటర్ ఉంటుంది, అక్కడైనా తీసుకోవచ్చు.
ఇక్కడ ఆలయం లోపలైతే విగ్రహం అయితే ఏముండదు. ఎందుకంటే మహమ్మదీయుల కాలంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేసే సమయంలో విగ్రహాన్ని కూడా పాడు చేస్తారు అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని తీసుకెళ్లి మహారాష్ట్రలో ఉన్న పండరీపురము అనేటువంటి ప్రదేశంలో పెట్టారట. అక్కడి నుంచి ఇక్కడ ఉన్నప్పుడేమో విజయ విఠలాగా ప్రసిద్ధి పొందినటువంటి విష్ణుమూర్తి స్వామి వారి విగ్రహం అక్కడికి వెళ్ళాక పాండురంగుడిగా ప్రసిద్ధి చెందారు. అప్పటి నుంచి అక్కడే సేవలు అందిస్తూ ఆలయాల్లో పూజలు చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడి నుంచి తీసుకెళ్లిన విష్ణుమూర్తి విగ్రహాన్ని మహారాష్ట్రలో పండరీపురము షిరిడీకి దగ్గరలో ఉంటుంది, అది అక్కడ పెట్టి పూజలు చేస్తూ ఉన్నారు. సో తర్వాత మనకి ఈ ఆలయం వచ్చేసరికి 1422వ సంవత్సరం సిఈలో అయితే నిర్మించారట. ఈ ఆలయం మొత్తం హిందూ సాంప్రదాయంగా వాస్తుతో, అంటే కంప్లీట్ వాస్తుతో నిర్మించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా వెనక కనిపిస్తున్న ఆలయం. అలాగే ఇటుపక్క చూసినట్లయితే వెనక ఇది ఆగ్నేయ మూల, ఆగ్నేయ మూలలో కిచెన్ అన్నమాట, అంటే వంటశాల అన్నమాట. అటు పక్కన ఉన్నటువంటి ఈ మండపం, కాళ్ళ మండపం అంతా కూడా ధర్మశాల. ధర్మశాల అంటే అప్పట్లో శ్రీకృష్ణదేవరాయల సమయంలో ఈ విరూపాక్ష ఆలయ దర్శనానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా భోజన సదుపాయాలు, భోజనం పెట్టడము ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మండపంలో అయితే పెట్టేవారట. సో ఇప్పుడు మనం ఈ ఆలయ ధ్వంసంకి సంబంధించి మహమ్మదీయుల ధ్వంసం చేశారని చెప్పాం కదా, దాని గురించి చూసినట్లయితే తాళీకోట యుద్ధం అని 1500 సంవత్సరంలో జరిగింది. ఈ శ్రీకృష్ణదేవరాయల కాలం మొత్తం 230 సంవత్సరాలు ఈ hampiలో. అదే సమయంలో తాళీకోట యుద్ధం చివరగా వచ్చినప్పుడు పక్కన ఈ hampiకి పక్కన ఉన్నటువంటి బీజాపుర అనేటువంటి ప్రదేశంలో మహమ్మదీలు, బహమనీ సుల్తాన్ అనేటువంటి మహమ్మదీలు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ యుద్ధానికి వచ్చి చాలా రోజులు యుద్ధం చేసి ఇక్కడ ఉన్నటువంటి హరిహరాయ రాజుని యుద్ధంలో ఓడించి ఆయన చంపేస్తారు. ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడే hampiలోనే ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటిలో 6 నెలలు నివాసం ఉండి వజ్రాలు, బంగారము, నాణేలు, అన్ని డబ్బులన్నీ కూడా దొంగతనం చేసి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ మన కట్టడాలన్నీ కూడా, ఇంత మంచి ఆలయాలు, ఈ హిందూ కట్టడాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి వెళ్ళిపోతారట. అదే సమయంలో ఆలయ విగ్రహాన్ని కూడా ఎక్కడ ధ్వంసం చేస్తారు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రాజులు, సామంత రాజులు వీళ్ళందరూ కూడా విగ్రహాన్ని తీసుకెళ్లి పండరీపురంలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి పెనుగొండకి వెళ్ళారట. ఈ యొక్క పెనుగొండ రాజ్యంగా చేసుకొని అక్కడి నుంచి పాలించడం స్టార్ట్ చేశారట. ఇక్కడ మీరు చూడొచ్చు. మనం ఇప్పుడు ఒకసారి ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఆలయం దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ ముందు ఆలయం బయట 5 రకాల పీఠాలు అయితే ఉన్నాయి. వాటిని మనం చెక్ చేసినట్లయితే ముందుగా ఇక్కడ మనకి ఇది తులసి కోట అనమాట. విష్ణుమూర్తికి తులసి కోట అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి కోట. ఆ తర్వాత ఇది కూడా ఒక పూజా మండపం, అష్టదిక్పాలక మండపం అంటారు. ఆ తర్వాత దీన్ని నైవేద్య మండపం అంటారు. ఆ తర్వాత ఇది హవనకుండం, అంటే హోమం చేసేవారట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం hampiలో ఉన్నాం కదా. hampiలో ఈ మనం 50 రూపాయల నోటు పైన ఈ ప్రదేశాన్ని చూడబోతున్నాం అనమాట. ఒక్కసారి చూడండి, ఇదే ప్రదేశం. చాలా మంది భారతదేశం మొత్తం కూడా ఎక్కడైనా మన ఈ నోటు పైన ఈ రథాన్ని చూడవచ్చు. ఇదే రథాన్ని ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. దీన్నే రాతి రథము అంటారు. ఈ యొక్క రాతి రథం hampiలో 26 అడుగుల ఎత్తులో ఉండేదన్నమాట. అయితే మహమ్మదీయుల కాలంలో బహమని సుల్తాను దాడి చేసిన తర్వాత ఇప్పుడు ఇది 16 అడుగులే ఉన్నది. దానిపైన ఉన్న గోపురము ఇక్కడ ఉన్నది చూడొచ్చు మనం. ఈ గోపురము రథం మీద ఉండేది. ఈ రథం పైన నుంచి తీసిన తర్వాత ఇప్పుడు ఇది 16 అడుగుల ఎత్తులోనే ఉందన్నమాట. ఇదే రాతి రథం ఆలయం పక్కన ఉన్నది చూడొచ్చు. చూస్తున్నారు కదా రాతి రథం. ఈ రాతి రథం మొత్తం 26 ఫీట్లు ఉండేదట. యాక్చువల్గా అందరూ ఏకశిలా విగ్రహం అంటారు, కానీ ఇది ఏకశిలా విగ్రహం కాదు. ఈ యొక్క రాతి రథం 7 లేయర్లుగా 7 రకాల రాళ్లతో తయారు చేయబడింది. అందులో
సో ఇక్కడ కనిపిస్తున్నదే సంగీత మండపం అన్నమాట. సరిగమప అంటూ వచ్చేటువంటి సంగీత మండపం. ఇవన్నీ కూడా ముట్టుకోవడానికి ప్రస్తుతానికి అవకాశం అయితే లేదు. ఈ సంగీత మండపం దగ్గర మనమైతే చాలా రకాల శిల్ప కళాకృతులు గమనించవచ్చు. ఈ సంగీత మండపం పైన మనం చేతులతో కొట్టినట్లయితే సౌండ్ వినిపిస్తుంది. కానీ ఇప్పుడు అలా అందరూ కూడా రాళ్లతో కొట్టి దాన్ని పాడు చేస్తున్నారని చెప్పి ఎవరు కూడా దాన్ని కొట్టనివ్వట్లేదు అనమాట. సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒకసారి మీరు రాతి స్తంభాలపైన గమనించినట్లయితే దశ అవతారాలన్నీ కూడా విష్ణుమూర్తి వారి యొక్క దశ అవతారాలన్నీ కూడా చాలా చక్కగా అర్థమయ్యేలాగా చెక్కారు. ఆ యొక్క రాజుల కాలం నాటి యొక్క శిల్పకళాకారులు ఎంతో నైపుణ్యంతో చెక్కారు. ఇక్కడ మనం చూసినట్లయితే అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటే స్టోన్లో 6 రకాల బొమ్మలను అయితే చెక్కారట, చాలా చిన్న స్టోన్లో.
ఇది చూడండి, Frog, jumping frog, feeding monkey.
అది చూద్దాం ఒకసారి.
ఇలా చూస్తే ఫీడింగ్ మంకీని తీసుకొని వెళ్తున్న మంకీ. ఇలా చూస్తే నాగలింగం విత్ నాగపుష్పంతో నాగ.
ఓకే
ఇలా చూస్తేనేమో బేబీ హోల్డింగ్ మంకీ.
ఓకే.
కింద లోపల చిన్న మొత్తం ఇట్లా ఉందో ఇట్లా ఇది చూపించండి.
ఇదే ఆలయంలో మనం ఇక్కడ చూస్తున్నాం కదా గన్నేరు చెట్టు. ఈ యొక్క గన్నేరు చెట్టుకి 160 సంవత్సరాల వయసు ఉంటుందట. మన ఇక్కడ చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఆలయంలో చాలా సంవత్సరాల క్రితం అంటే 160 సంవత్సరాల క్రితం ఈ చెట్టునైతే నాటడం జరిగింది. దీనికి ప్రూఫ్ ఏంటంటే అలెగ్జాండర్ దాడికి వచ్చినప్పుడు ఈ ఆలయం చిన్న చెట్టు ఈ ఆలయంలో ఉన్నటువంటి చెట్టు ఇది చిన్న మొక్కగా ఉండేదట. అప్పుడు ఫోటో కూడా ఉండేదట. నాకు ఒకవేళ ఆ ఫోటో దొరికితే మీకు స్క్రీన్ పైన వేస్తాను చూడండి. ఆ తర్వాత ఇది చెట్టు ఇంత పెద్దగా అవడం జరిగింది. 160 సంవత్సరాల గన్నేరు చెట్టు అంటే చాలా విశేషం, మనం చూడవచ్చు. దాదాపు మనకి 2-3 తరాలైతే దాటిపోయింది.
సో ఇది ఆలయం బయట మార్గం కదా, ఈ లోపలికి వెళ్ళేది కదా. ఇంతకు ముందు విజయనగర సామ్రాజ్యంలో ఆ సమయంలో ఇదంతా కూడా ఇది చూడొచ్చు మీరు.
ఇదంతా కూడా మండపం, గుర్రాలు అమ్మేవారట. ఇదంతా కూడా విజయనగర సామ్రాజ్య విఠల్ మార్కెట్ అనే పేరు అనమాట. ఇదంతా కూడా గుర్రాలు విదేశాల నుంచి వచ్చి గుర్రాలు అవన్నీ కూడా అమ్ముకునేవారట ఇక్కడ. అప్పుడు గుర్రాల మార్కెట్ అనమాట. చూడొచ్చు, చాలా పొడుగ్గా అయితే ఉంటది. ఇప్పుడైతే మనం అక్కడ చూసినట్టుగా విఠల్ బజార్ అనేటువంటి అదే మార్గంలో మనం వెళ్తూ ఉన్నాం. చూడొచ్చు, రాతి స్తంభాలన్నీ కూడా ఆ మార్కెట్. ఈ రాళ్ళల్లో రాడ్డుని ఎలా పెట్టుంటారు స్వామి?
ఉల్లితో చెక్కి ఉంటారా అయ్యప్ప?
ఓకే, దేనికంటారు ఇది?
ఇంకో ఇది సపోర్ట్ దీంట్లో ఇరకడానికి.
ఓహో, ఓకే. జరగండి స్వామి, జరగండి జరగండి. అంటే ఈ రాడ్డుని ఇందులో పెట్టి సపోర్ట్గా నిలబెడతారనమాట. ఓకే
అయ్యప్ప ఇంకో మీకు ఇక్కడ రండి చెప్తాను, ఇక్కడ క్లియర్ ఉంది. ఇంకో ఈ హోలో చుట్టూ సీసం పోసారు చూసారు ఇది.
ఓకే,
ఇంకో దీనికి అటాచ్
అందులో పెట్టి అది ఇస్తారు, ఆ స్తంభం నిలబడుతుంది. ఇది పడిపోయింది, ఇరిగిపోయింది అనమాట. పదండి, ఇదంతా కూడా లోపల మార్కెట్ అనమాట.
ఇంకో ఇదిగోండి అయ్యప్ప.
అవును, అర్థమవుతుంది. మొత్తం మీద hampiలో మాత్రం మన హిందూ ధార్మికతకు సంబంధించింది కానీ, హిందూ సంప్రదాయాలు కానీ, సనాతన ధర్మానికి సంబంధించిన కానీ ఎన్నో విశేషమైన శిల్ప కళాకృతులు, మన భారతదేశము శిల్ప కళాకృతులు అన్నీ కూడా విశేషంగా మనకు లభిస్తాయి. ఎవరన్నా చూడాలి అనుకున్న వాళ్ళందరూ కూడా చూడవచ్చు. ఇటువంటి ఆలయాలు అందరూ దర్శించాలి, ఎందుకంటే చాలామందికి తెలియదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మీరు, పిల్లలు వెళ్తూ ఉన్నారు చాలామంది. మీరు పిల్లలు గమనిస్తే కర్ణాటక రాష్ట్రంలో ప్రత్యేకించి పిల్లల్ని డైరెక్ట్గా చూపించడానికి తీసుకొస్తున్నారు. అంటే పాఠ్యాంశ పుస్తకాల్లో ఈ శ్రీకృష్ణదేవరాయల గురించి కానీ, ఇంకా పెద్ద పెద్ద పురాతన రాజుల గురించి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని గురించి తెలియపరచడానికి ప్రాక్టికల్గా తీసుకొస్తున్నారు అన్నమాట. ఇటువంటిది అన్ని రాష్ట్రాల్లో చేయగలిగితే పిల్లల విద్య ఇంకా బాగా నేర్చుకొని మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు అలాగే మన యొక్క చరిత్రను కూడా తెలుసుకొని మన యొక్క రాజుల గురించి కూడా తెలుసుకోగలుగుతారనమాట. మీరు వెనక చూస్తున్నారు కదా, ఇది పుష్కరిణి అనమాట. ఇప్పుడు మన ఆలయం అంతా చూసాం కదా, ఆలయం తర్వాత మనం ఎగ్జిట్ వెళ్ళేటువంటి దారిలో ఎడం పక్కన ఉంటుంది స్వామివారి పుష్కరిణి. చూడొచ్చు, చాలా లోతుగా అద్భుతంగా అయితే ఉంది. పురాతన కాలం నాటిది కాబట్టి స్టాండర్డ్గా అనమాట. మొత్తం రాతితోనే తయారు చేయబడింది అనమాట.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మనం మన భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం బడవ శివలింగం అంటారు, badavalingam అంటారు. అది కూడా ఇక్కడ hampiలోనే ఉంది. మన hampiలో నెక్స్ట్ వచ్చేటువంటి వీడియో అదే అనమాట. దాంతోపాటు అతిపెద్ద నరసింహస్వామి వారి యొక్క విగ్రహం కూడా మనం చూడబోతున్నాం నెక్స్ట్ వీడియోలో. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.